Janasena అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వైసీపీ ప్రభుత్వ అరాచక పాలనలో జరిగిన అవినీతిని బయటకు తీసుకొస్తుందని జనసేన ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ అన్నారు. ఇక జనసేన పార్టీ కార్యాలయంలో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి జనసేన పార్టీ తరపున గెలిచిన ప్రజాప్రతినిధులు స్వయంగా అర్జీలు తీసుకుని సమస్య పరిష్కారానికి అధికారులతో మాట్లాడతారని నిమ్మక జయకృష్ణ తెలిపారు. ఎమ్మెల్యేలతో పరిష్కారం కాని సమస్యను స్వయంగా పవన్ కళ్యాణ్ పరిష్కరిస్తారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉందని అంటున్న జనసేన పార్టీ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణతో మా Amaravati bureau GV Sambasivarao face to face.
కష్టాలను తెలుసుకునేందుకు జనసేన పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుత డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేలని ప్రజా సమస్యలను తీసుకునేందుకైతే ఆయన కేంద్ర కార్యాలయం వద్ద గేటు బయట అర్జీల స్వీకరణ కార్యక్రమాన్ని అయితే ఆయన వినూత్నంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిమ్మక జయకృష్ణ గారు ఈరోజైతే నిన్న ఈరోజు ఆయన పాల్గొనడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, అర్జీలు ఏ విధంగా వస్తూ ఉన్నాయి, ఈ అర్జీల పరిష్కారాన్ని ఏ విధంగా చేస్తూ ఉన్నారు, మీరు నిన్న ఈరోజు చేస్తూ ఉన్నారు అర్జీల గురించి, అసలు ఈ అర్జీల విషయాల్లో ఏ సమస్యల మీద ఎక్కువ అర్జీలు వస్తూ ఉన్నాయి?
ప్రధానంగా గత ప్రభుత్వంలో అంటే వైసీపీ ప్రభుత్వంలో భూదందాలు విపరీతంగా జరిగాయండి. పాపం నిరుపేద వాళ్ళు ఎవరైనా ఒక స్థలంలో ఇల్లు కట్టుకోవాలన్నా సరే భయపడే పరిస్థితులు ఆ ప్రభుత్వంలో ఉన్నాయి. నాకు వచ్చినటువంటి అర్జీల్లో చాలామంది మా భూములు ఉన్నాయండి, వీటిని వైసీపీ నాయకులు ఆక్రమించుకున్నారని ప్రధానంగా సమస్యలు వచ్చాయి. అలాగే మాకు స్థలం ఉందండి, మేము ఇల్లు కట్టుకుంటున్నాం, మా స్థలాన్ని కూడా ఈ వైసీపీ నాయకులు ఆక్రమించుకున్నారని దాని మీద కూడా వచ్చారు. అలాగే ప్రధానంగా గత ప్రభుత్వంలో అమ్మాయిలకి ఎవరికి కూడా రక్షణ లేదండి. ఆడపిల్లలకి వైసీపీ ప్రభుత్వం రక్షణ అనేది కల్పించలేకపోయారు. నిన్న ఒక అర్జీ వచ్చిందండి, మా అమ్మాయి తప్పిపోయి ఒక 5 నెలలు అవుతోందండి. అంటే గత ప్రభుత్వంలో మేము కంప్లైంట్ చేశామండి, ఎవరు కూడా పట్టించుకోలేదు, మరి వెతికి పెట్టండి అని చెప్పేసి మరి పోలీసులు కూడా మీరు చెప్పండి అని ఆ తల్లి ఆవేదనతో మరి మా దగ్గరికి వచ్చారండి. అది కూడా సంబంధించినటువంటి పోలీస్ అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఐసిడిఎస్లో కొన్ని సమస్యలు వచ్చాయండి. గత ప్రభుత్వంలో మరి ఉద్యోగాలు ఇప్పిస్తామని సుమారుగా ఒక 25 కోట్ల రూపాయల వరకు ఐసిడిఎస్ ప్రాజెక్టులో సూపర్వైజర్ పోస్టులని, అలాగే ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఇప్పిస్తామని మరి ఇంకా ఒక కంపెనీ అండి, ఆల్ఫ్రారెడ్ వెంచర్స్ అనే ఒక కంపెనీ సుమారుగా 200 నుంచి ఒక 400 మంది వరకు కూడా 5 లక్షల రూపాయలు చొప్పున డబ్బులు తీసుకుని వాళ్ళందరికీ కూడా మోసం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా భూ ఆక్రమణలు, భూదందాలు కేవలం వైసీపీ ప్రభుత్వంలోనే జరిగాయండి. నిన్నను కూడా ఒక అర్జీ చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఆ వ్యక్తి బ్రతికే ఉన్నారు, ఆయనకు ఒక మైనింగ్ క్వారీ ఉంది, ఈయన బయట ఎక్కడ ఉంటున్నాడు. వైసీపీ నాయకులు ఏం చేశారంటే ఆయన చనిపోయాడని ఒక డెత్ సర్టిఫికేట్ సృష్టించి ఆ మైనింగ్ లీజులు అయితే ఎవరి పేరున ఉన్నాయో ఆ లీజుని వీళ్ళ పేరును చేయించుకున్నారంటే ఎంత మరి అది బాధాకరం ఒకసారి మీరు ఆలోచించాలి. అంటే వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అవినీతికి, వాళ్ళు చేసినటువంటి భూదందాలకి, వాళ్ళు చేసిన రౌడీయిజానికి అంతు లేకుండా పోయిందని ఇటువంటి సమస్యలన్నీ కూడా మా దగ్గరకు వచ్చాయి. మా స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ దగ్గర పరిష్కారం చేస్తున్నాం. మా బాస్ పవన్ కళ్యాణ్ గారు అలాగే ఆయన స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఆయనకి మరి ఆయన ద్వారా మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తున్నామండి.
అంటే ముఖ్యంగా ఈ సమస్యలన్నీ కూడా గత ప్రభుత్వంలో వచ్చినాయి అంటున్నారు. ఇప్పుడు వచ్చే వారందరి బాధలు కూడా వింటూ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మీరు వచ్చినటువంటి సమస్యలకి అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు? అంటే మీ దగ్గరకు వచ్చినటువంటి సమస్యలు అర్జీ తీసుకుంటున్నారు, తీసుకున్నటువంటి అర్జీకి అధికారుల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది?
స్పందన చాలా బాగుందండి. ఉమ్మడి ప్రభుత్వంలో అధికారులు కూడా చాలా చక్కగా మేము ఫోన్ చేసిన వెంటనే కూడా చాలా వెంటనే స్పందిస్తున్నారు. బాధితులు నేరుగా కలవమని చెప్తున్నారు. వెంటనే సమస్య అయితే పరిష్కారం జరుగుతుంది. ఏవైనా ల్యాండ్ రెవెన్యూ సమస్యలు కానీ ఏమైనా ఉంటే కాస్త 1-2 రోజుల్లో టైం తీసుకుని అవి కూడా ఆ సమస్యను కూడా అధికారులు పరిష్కారం చేస్తున్నారండి.
ముఖ్యంగా మీరు అసలు ఈ పరిస్థితి అంటే ఎమ్మెల్యేలే డైరెక్ట్గా అర్జీలు తీసుకునే కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టడం, మీరు వచ్చి ఇక్కడ సమస్యలు పరిష్కరించడం, అది ఎలా ఉంది మీకు? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. ఎమ్మెల్యే అంటే ప్రజల గురించే పనిచేయాలండి. స్థాయి అనేది కాదు ఇక్కడ ముఖ్యం. ఏ స్థాయి అయినా సరే, మరి సీఎం గారు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా సరే ప్రజల గురించి పనిచేయాలి. ఎమ్మెల్యే అయినా సరే ప్రజల గురించి, ప్రజల మధ్యలోంచి మేము వచ్చాం కాబట్టి ఇప్పుడు ఎక్కడైనా సరే ఆ అర్జీలు తీసుకుని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామండి.
అంటే మీరు చూస్తుంటే ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ప్రజాదరణ ఏ విధంగా ఉందంటారు? ప్రజలు ఇక్కడ నమ్మకంతో, అంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తే మా సమస్య పరిష్కారం అవుతుందని నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. మీ దగ్గర అర్జీ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఏదైతే వాళ్ళ ఫేస్ రీడింగ్స్ కావచ్చు, వాళ్ళ ఆలోచన కావచ్చు, ఇది నమ్మశక్యంగా వీరు తీసుకుంటున్నారు, పక్కన పడేయట్లేదు, అది నమ్మకాన్ని కలిగించే విధంగా ఉంటుందా?
ఖచ్చితంగా అండి.
మా పార్టీ ఒక విధానాన్ని రూపొందించారండి, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సిస్టమ్. అంటే మీరు ఒక అర్జీ తీసుకురాగానే ఆన్లైన్లో రిజిస్టర్ చేస్తున్నారు. రిజిస్టర్ చేసిన తర్వాత మేము కూడా మరి మా దగ్గర కూడా మేము కూడా స్వయంగా నేరుగా ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళతో నేరుగా మాట్లాడుతున్నాం. మాట్లాడిన తర్వాత మరి సెంట్రల్ ఆఫీస్ పంపిస్తున్నామండి. విని వెంటనే పరిష్కారం కూడా వాళ్ళకి లభిస్తుందండి. ఇలా చేయటంలో మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతృప్తిగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి సమస్యల్ని మొట్టమొదటిగా చాలా వినూత్నంగా రూపొందించారని ప్రజల నుంచి స్పందన బాగుంది. చాలామంది హర్షాతిరేకాలు కూడా వ్యక్తం చేస్తున్నారండి.
మొత్తం మీద మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే ఆ జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఈ వినూత్న ప్రయోగంలో ఎమ్మెల్యేలను భాగస్వాములు చేయడం వల్ల అటు ఎమ్మెల్యేలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రజలకు సేవ చేయడం కోసం మేము రాజకీయాల్లోకి వచ్చాం. అలా ప్రజలకు సేవ చేసే క్రమంలోని ఈ అర్జీలు తీసుకుని తమ తమ సమస్యల్ని వెనువెంటనే పరిష్కరించేందుకు మా స్థాయిలో మేము చేస్తూ ఉన్నాం. మా స్థాయి మించిపోయినట్లయితే కనుక పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకెళ్తే ఆయన ఆ సమస్యలను పరిష్కారం చేస్తున్నారంటూ ఒకటి చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అవినీతికి చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి ఈరోజు ఎక్కువగా అర్జీలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మోసపూరితమైనటువంటి రాజకీయాలకి, కుట్రలకి కొత్త కొత్త కంపెనీలు పెట్టి ప్రజల దగ్గర నుంచి కూడా డబ్బులు వసూలు చేశారు. అలాంటివి కూడా మా దృష్టికి వచ్చినాయి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ ద్వారా ఆ యొక్క వినతులను తీసుకుంటున్నాం. మళ్ళీ వాటిపైన రివ్యూ కూడా త్వరలోనే ఉంటుంది కాబట్టి దానిపైన మొత్తం అంతా కూడా చాలా సిస్టమేటిక్గా ముందుకెళ్తున్నాం అంటూ కూడా మనతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో జీవి సంసూరు, మంగళగిరి పార్టీ కార్యాలయం.